Hi friends, welcome to our channel. So December 21వ తారీఖున అతి భారీ ఈవెంట్. ఇప్పటి వరకు ఇండియాలో కూడా ఏ ఫిలిం తాలూకు ఈవెంట్ ఈ రేంజ్లో జరగలేదు. మరి గ్లోబల్ స్టార్ అంటే గ్లోబల్ లెవెల్లో ఆ ఈవెంట్ ఉండాలి కదా. దుమ్ము లేపేటువంటి ఈవెంట్ జరగబోతుంది డిసెంబర్ 21వ తారీఖున. ఫ్యాన్స్ అందరూ, ram charan గారి డైహార్డ్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అవుతుందా అని చెప్పేసి చూడడానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఈవెంట్లో చీఫ్ గెస్ట్లు కూడా నెక్స్ట్ లెవెల్లో రాబోతున్నారు. సో మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే మన డార్లింగ్ డైరెక్టర్ మన సుక్కు యుఎస్ఏలో జరగబోతున్నటువంటి 21వ తారీఖున ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా రాబోతున్నారు. sukumar గారు ram charan గారు కలిస్తే ఆ విధ్వంసం బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా ఉంటుందో రంగస్థలం లాంటి సినిమాతో మనం చూసాం. ఇప్పటి వరకు sukumar గారు ఆర్యా నుంచి రంగస్థలం వరకు కూడా ఏ సినిమాతో కూడా ఆల్ టైమ్ ఇండస్ట్రీ సినిమా కొట్టలేదు, ఆల్ టైమ్ రికార్డ్ సినిమా కొట్టలేదు. ఒక నాన్ బాహుబలి ఇండస్ట్రీ సినిమా కొట్టిందే ram charan గారితో. సో ram charan గారితో సినిమా చేస్తే బాక్స్ ఆఫీస్ నెంబర్స్ ఎలా ఉంటాయో ఒకసారి రుచి చూశారు రంగస్థలంతో sukumar గారు. అసలు ఆ టైంలోనే రంగస్థలాన్ని కనుక నిజంగా పాన్ ఇండియా దించుంటే ఈరోజు ఏ సినిమా ఉండేది కాదు, అదే టాప్లో ఉండేది. అంత క్యాపబిలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ అది. అసలు ఆ సినిమాకి నేషనల్ అవార్డు కూడా రావాలి. చాలా రాజకీయాలు జరిగినాయి, అయినా ఏం పర్లేదు, గేమ్ చేంజర్గా వస్తుంది. గేమ్ చేంజర్తో మిస్ అయితే కనుక మన బుచ్చి కొడతాడు, బుచ్చి బాబు కూడా మిస్ అయితే sukumar గారు కొడతారు. అప్పటికి కూడా నేషనల్ అవార్డు రాకపోతే నేషనల్ అవార్డు మాకు వెంట్రుకతో సమానం. అంతకంటే కూడా మేము ఆస్కర్ దాకా వెళ్ళాం. అంతకు మించి మాకు అవార్డులు అవసరం లేదు, రివార్డులు అవసరం లేదు. మాకు ప్రజల ప్రేమ ఉంది, మా హీరోకి బాక్స్ ఆఫీస్ స్టామినా ఉంది, అదంతే, అది చాలు. సో 21వ తారీఖున ఈవెంట్కి sukumar గారు వచ్చేయనున్నారు. sukumar గారితో, బుచ్చిబాబు గారితో సినిమా చేసిన తర్వాత ఆయనతో కూడా సినిమా ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రకటన కూడా అఫీషియల్గా ప్రకటించారు ram charan గారు గత బర్త్డే సందర్భంగా మార్చి 25వ తారీఖు. అయితే ఆయన ఈవెంట్కి వస్తున్నారు కాబట్టి RC17 తాలూకు కథ ఎలా ఉండబోతుందో చెప్పబోతున్నారా, అసలు ఏం మాట్లాడబోతున్నారు? ram charan గారితో నెక్స్ట్ కాంబినేషన్ ఆయన చేస్తున్నారు కాబట్టి సో దానికి రిలేటెడ్ ఏమైనా చెప్తారా ఏంటన్న ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే రంగస్థలం 100 రోజులు కంప్లీట్ చేసుకున్నటువంటి లాస్ట్ సినిమా అదే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. సో 100 రోజులు కంప్లీట్ చేసుకున్నటువంటి కొన్ని సెంటర్లో సెలబ్రేషన్ కూడా జరుపుకున్నారు. ఆ ఈవెంట్లో కూడా చెప్పడం జరిగింది, ఎంత త్వరగా నీతో సినిమా చేయాలని చూస్తాను డార్లింగ్, నేను ఆగలేకపోతున్నాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. sukumar గారికి ram charan గారు అంతలా నచ్చేశారు. వాళ్ళిద్దరికీ బాండింగ్ రంగస్థలం తర్వాత నెక్స్ట్ లెవెల్లో పెరిగిపోయింది. RC17 ఎలా ఉంటుంది అని అంటే ఇప్పటి వరకు బాహుబలి 2ని ఏ సినిమా కొట్టలేదు, కొట్టబోదు కూడా. నెక్స్ట్ కొట్టేది sukumar గారి సినిమాని, అది మాత్రం రాసి పెట్టేసుకోండి. సో 21వ తారీఖున sukumar గారి ఈవెంట్కి రాబోతున్నారు. సో మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.